తెలంగాణ ఇవాళ కరీంనగర్ లో తిమ్మాపూర్ మండలంలో మరి మేము ఇక్కడ కొనుగోలు కేంద్రము మక్కల్ గ్రామంలో ఉన్నాం మొత్తపల్లి గ్రామంలో ఉన్నాం కొనుగోలు కేంద్రం అని చెప్పి ఇక్కడ అందరు రైతులు వచ్చి మరి మొత్తం ధాన్యం కూడా ఆరగోసుకున్నటువంటి పరిస్థితి నిన్న రాత్రి వడ్డ వానకైతే మొత్తం ధాన్యం నీళ్లలో కొట్టుకుపోతుంటే చాట్లతో మెత్తిపోసుకున్నటువంటి దృశ్యాలన్నీ చూసినాం ఇప్పటిదాకా చాలా దారుణంగా ఉంది బాధాకరమైన పరిస్థితి అన్యాయం ఏంటంటే నెల రోజులు దాటిపోయి కూడా కొంతమంది ఇక్కడ వచ్చి కుప్పలు వసుకొని ఉన్నారు ఇంతవరకు ఐకేపీ కొనుగోలు సెంటర్ పెట్టలేదు ఈ లోపల ప్రకృతి వైపరీత్యం వర్షాలు బిభత్సం సృష్టించినాయి మరి దీనివల్ల ఇంకా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది ఆల్రెడీ చాలా చోట్ల వడ్లు మొలకలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది దారుణంగా తడిసిపోయింది ధాన్యం మరి ఇటువంటి సందర్భంలో మిల్లర్లు అనేకమైన కండిషన్లు పెడుతున్నారు మాయిస్టర్ కంటెంట్ సెవెంటీన్ కన్నా తక్కువ ఉండాలంటే అది సాధ్యపడే పరిస్థితి లేదు ఒక పక్క బొంత తుఫాన్ వచ్చింది తుఫాన్ వల్ల బాగా పెద్ద ఎత్తున వర్ష బీభత్సం జరుగుతుంది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ముఖ్యంగా పమ్ల్లా సత్పతి గారు మరి ఇక్కడ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె డిమాండ్ చేస్తా ఉన్నాం నెల రోజులు దాటిపోయింది ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఓపెన్ కాలేదని ప్రశ్నిస్తా ఉన్నాం ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలి అసలు రైతు లాక్చువల్ కోరేది ఏంటంటే ఐకేపీ మధ్యలో వద్దే వద్దు మిల్లర్లకు మీరు అవకాశం ఇవ్వండి చక్కగా మేము వీడికల్ తీసుకుపోతాం వాళ్ళ దగ్గరనే బస్తాలు దించుతాం అని చెప్తున్నారు ఎందుకంటే మళ్ళా మధ్య మధ్యలో ఒక దగ్గర దింపడం ఎండబెట్టడం మళ్ళా ట్రాక్టర్లకి ఎక్కడం అంటే వాళ్ళకి అదనపు ఖర్చు కూలీలకు కానీ బ్యాగులలో నింపడానికి కానీ చాలా దారుణంగా అవుతుంది కాబట్టి డైరెక్ట్ మిల్లర్లకు మీరు ఆదేశాలు ఇవ్వండి ఇప్పుడున్నటువంటి ప్రకృతి వైపరీత్యం రీత్యా ఎంత తడిసిన ధాన్యమైనా బూజు పట్టిన ధాన్యమైనా మొలకలెత్తిన ధాన్యమైనా కొనాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది దయచేసి తక్షణమే ఒక మానవతా దృక్పథంతో కొనమని నేను డిమాండ్ చేస్తున్నా చాలా మంది కౌలు రైతులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్లకు వాళ్ళ దగ్గర భూమికి సంబంధించినటువంటి దస్తావేజులు లేకపోవడంతో కొనము అని చెప్తా ఉన్నారు మరి అది కరెక్ట్ పద్దతి కాదు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కౌలు రైతులకు అనేకమైన వాగ్దానాలు చేసి వచ్చిండ్రు మీరు తప్పకుండా వెసులుబాటు కల్పించాలే కౌలు రైతులందరూ కూడా పోతే మిల్లర్లు గా కొనేటట్టు వెసులుబాటు కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా